శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం. రామచంద్ర పరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు వీడియో శక్తిపాద ఆంజనేయ స్వామి మంత్ర సాధన గురించి చెప్పడం జరుగుతుంది. ఈ శక్తిపాద ఆంజనేయ స్వామి మంత్ర సాధనను చేసిన వారికి అనేకమైనటువంటి ఇష్టకార్య సిద్ధి కలుగుతుంది. అలాగే అధికారులతో ఆదరణ లభిస్తుంది. భూత ప్రేత పిశాచ బాధల నుండి విముక్తి కలుగుతుంది. శత్రుబాధ నివారణ కలుగుతుంది. అలాగే సర్వజన vashi karana కూడా కలుగుతుంది. చాలా శక్తివంతమైనటువంటిది ఆంజనేయ స్వామి వారి మంత్ర సాధన. ఆంజనేయ స్వామి వారి మంత్ర సాధన ఏదైనా కూడా నియమనిష్టలతో భక్తిపూర్వకంగా చేసినట్టయితే ఆ ఆంజనేయ స్వామి మన వెంటే ఉండి మనం అనుకున్నటువంటి పనులన్నీ కూడా అతి శీఘ్రంగా నెరవేరుస్తాడు. ఈ కలియుగంలో చిరంజీవిగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి మంత్ర సాధనను ఎవరైతే భక్తిపూర్వకంగా చేస్తారో వారు ఆంజనేయ స్వామి వారి కృపా కటాక్షాలకు పాత్రులవుతారు. అలాగే ఆ రామచంద్ర స్వామి వారి నామస్మరణ ఎక్కడైతే జరుగుతుందో ఆంజనేయ స్వామి కొలువై ఉండి వారి కోరికలన్నీ కూడా తీరుస్తాడు. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి ఈ శక్తిపాద ఆంజనేయ స్వామి వారి మంత్ర సాధనను ప్రతి ఒక్కరూ కూడా చేసి వారి వారి కోరికలు తీర్చుకోగలరు. ఈ శక్తిపాద ఆంజనేయ స్వామి వారి మంత్ర సాధనను ఏ విధంగా చేయాలి అంటే, మీరు ఏదైనా శుభదినం అంటే శనివారం కానీ, మంగళవారం కానీ, లేదా పౌర్ణమి, అలాగే అమావాస్య నాడైనా కూడా ఈ శక్తిపాద ఆంజనేయ స్వామి వారి మంత్ర సాధనను ప్రారంభించవచ్చు. మొదటగా మీరు ఉదయాన్నే లేచి స్నానాధికములు చేసుకుని మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి మందిరానికి వెళ్ళండి. అక్కడ స్వామివారికి ఆకులతో పూజ చేయించండి, సింధూరాన్ని సమర్పించండి. అలాగే మీకు తోచినట్టుగా ప్రసాదాన్ని సమర్పించి కొబ్బరికాయ కొట్టేసి నమస్కారం చేసుకోండి. ఆంజనేయ స్వామి, నేను నీ శక్తిపాద ఆంజనేయ మంత్ర సాధనను ప్రారంభిస్తున్నాను, ఈ మంత్ర సాధన నాకు ఫలించేటట్టు అనుగ్రహించండి అని చెప్పేసి నమస్కారం చేసుకొని అక్కడ గుడిలో ఎక్కడైనా కూర్చొని ఒక్కసారి శ్రీరామ జయరామ అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకొని తర్వాత నేను చెప్పబోయేటటువంటి మంత్రాన్ని అలాగే ధ్యాన శ్లోకాన్ని కూడా ఒకసారి అక్కడ చదువుకొని ఇంటికి వచ్చిన తర్వాత మీ పూజా మందిరంలో ఒక పీట వేసి దానిపైన సింధూరం కలం వస్త్రం కానీ లేదా ఎర్రటి వస్త్రాన్ని వేసి దానిపై బియ్యాన్ని పోయండి. పోసి పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో లేదా మామూలుగా కూర్చొని ఉన్నటువంటి ధ్యానాంజనేయ స్వామి వారి ఫోటోను పెట్టండి. పెట్టి మంచి నెయ్యితో కానీ లేదా చమేలి నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి. వెలిగించి స్వామివారి ముందు ఒక కలిశాన్ని ఉంచి దానిపై కొబ్బరికాయను పెట్టి దానికి కంకణ దారాన్ని చుట్టి కలిశ పూజ చేయండి. అలాగే ఆంజనేయ స్వామికి పంచోపచార పూజలు చేయండి. చేసిన తర్వాత స్వామివారికి ఇష్టమైనటువంటి అరటిపళ్ళు లేకపోతే శనగలు బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. మీరు ఎర్రటి వస్త్రాలు లేదా సింధూరం కలర్ వస్త్రాలు ధరించి ఎర్రటి ఆసనం పైన కూర్చొని స్వామివారికి మీరు సంకల్పంగా చెప్పుకొని మీ మనసులో ఉన్నటువంటి కోరిక సంకల్పం చేసుకొని ఆ తర్వాత మంత్ర సాధనను ప్రారంభించండి. అదేవిధంగా రుద్రాక్షమాల కానీ, తులసిమాల కానీ లేదా ఎర్రచందనమాల కానీ ఈ మంత్ర సాధనకు ఉపయోగించవచ్చు. ఈ మంత్ర సాధన చేసినన్ని రోజులు కటిక బ్రహ్మచర్యం పాటించాలి. నియమనిష్టలు, ఒకటే పూట ఆహారాన్ని సేవించాలి. ఉదయం కానీ సాయంత్రం కానీ ఆహారాన్ని సేవించాలి. మధ్యలో మీకు కావాలంటే పండ్లు ఫలాలు స్వీకరించవచ్చు. చాలా భక్తితో నియమనిష్టలతో ఎప్పుడూ కూడా శ్రీరామ జయరామ అనే మంత్రాన్ని మనసులో తలుచుకుంటూ ఈ మంత్ర సాధన చేసినట్టయితే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. మరి చాలా శక్తివంతమైనటువంటి హనుమత్ మంత్ర సాధన కాబట్టి భక్తిపూర్వకంగా చేసినట్టయితే మంచి ఫలితం అనేది రావడం జరుగుతుంది. ముందుగా స్వామివారికి పంచోపచార పూజలు చేసిన తర్వాత మీరు రుద్రాక్షమాల తీసుకొని ఓం గురవే నమః లేదా మీ దగ్గర గురుమంత్రం ఉంటే గురుమంత్రాన్ని 108 సార్లు చేసిన తర్వాత శ్రీరామ జయరామ జయ జయరామ అనే మంత్రాన్ని తప్పకుండా 108 సార్లు చేయాలి. ఎందుకంటే హనుమంతుడు రాముని భక్తుడు కాబట్టి రామమంత్రం చేస్తే తప్పకుండా హనుమంతుడు మనకు అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. ఆ తర్వాత నేను చెప్పబోయేటటువంటి ధ్యాన శ్లోకాన్ని ఒక్కసారి పఠించాలి. ఉద్యన్మారార్తండకోటి ప్రకట రుచి యుతంచారు వీర సస్తనాం మౌంజి యజ్ఞోపవీతం వరద మురుశిఖ శోభితం కుండలాఢ్యాం భక్తానామిష్టదాతుం ప్రణవ మనుదినం వేదనాద ప్రమోదం ధ్యాయే దేవ వేదేయం లవంగ కులపతిం గోష్పతి భూత వార్ధీం అనే ధ్యాన శ్లోకాన్ని ఒక్కసారి పఠించండి. ఇది నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. నేను ఏమైనా చెప్పడంలో దోషం ఉంటే డిస్క్రిప్షన్లో చూసి ఆ మంత్రాన్ని, ఆ ధ్యాన శ్లోకాన్ని మీరు ఒకసారి చదువుకొని తర్వాత ఈ మూల మంత్రాన్ని 21 రోజులు 11 మాలలు లేదా 1008 సార్లు చేసినా సరిపోతుంది. ఆ మూల మంత్రం వచ్చి ఏ విధంగా ఉంటుందంటే ఓం హ్రీం యం గం శక్తి హనుమంత శార్దూలముఖ సన్నిముఖ సన్నీభశక్తి ఉచ్చాటనాయ శంభు ప్రసాదేన శక్తిపాత ఉగ్రవీర హనుమంత శీఘ్రం సర్వజన వశం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, వీలైతే వీడియోలో ఇస్తాను. ఇది రాసుకొని జాగ్రత్తగా చూసుకొని చదవండి. తప్పులు నేనేమైనా తప్పులు చెప్తే నా తప్పు చెప్పింది పట్టించుకోకుండా ఆ డిస్క్రిప్షన్ చూసి జాగ్రత్తగా చేసుకోండి మిత్రులారా. పదదోషం ఉంటే క్షమించండి. ఈ విధంగా ఒక్కసారి మీరు 21 రోజులు 11 రోజులు కానీ ఈ మంత్ర సాధన చేసినట్టయితే మీకు సర్వ శుభాలు జరుగుతాయి. అలాగే ప్రతినిత్యం కూడా ఈ ధ్యాన శ్లోకాన్ని ఒక్కసారి చదివి ఈ మూల మంత్రాన్ని 108 సార్లు చదువుకున్నట్టయితే మీకు సర్వజన వశము జరుగుతుంది. అదేవిధంగా శత్రుబాధ నివారణ జరుగుతుంది. ఇష్టకార్యసిద్ధి, మనం ఏదైతే అనుకుంటామో అది తప్పకుండా నెరవేరుతుంది. అదేవిధంగా అధికారులతోని ఆదరణ, అంటే మనం చేసేటటువంటి వ్యాపారము ఉద్యోగం కానీ అధికారులతోని ఆదరణ లభిస్తుంది. అదేవిధంగా భూత ప్రేత పిశాచ బాధల నుండి విముక్తి కలుగుతుంది. భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో భక్తిపూర్వకంగా ఈ మంత్రాన్ని చేసుకున్నట్టయితే ఆ హనుమత్ కృపా కటాక్షాలు లభించి మీరు అనుకున్నటువంటి అన్ని కూడా నెరవేరుతాయి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీరామచంద్రమూర్తే నమః.